బ్రిటన్ మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం బంగాళాఖాతంలో వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా మారుతున్నాయి అయితే ఒక వాయుగుండం కొనసాగుతుండగానే దాని వెనుక మరో అల్పపీడనం బలపడుతూ ఉండటంతో రాష్ట్రానికి భారీ వర్ష సూచన జారీ అయింది మల్కా జలసంధి వద్ద ఏర్పడిన తీవ్ర ఆల్పపీడనం మంగళవారం ఉదయానికి వాయుగుండంగా బలపడింది ఇది పశ్చిమ దిశగా ఆ తర్వాత వాయువ్య దిశగా కదులుతూ బుధవారం మరింత బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం వెల్లడించింది ఇది తుఫానుగా మారేందుకు కూడా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు ప్రస్తుత అంచనాల ప్రకారం ఈ వాయుగుండం శనివారం లేదా ఆదివారం నాటికి తమిళనాడు ఆంధ్రప్రదేశ్ తీరాల వైపు రావచ్చని కొన్ని వాతావరణ వాతావరణాలు సూచిస్తున్నాయి అయితే మరికొన్ని సముద్రంలోనే బలహీన పడవచ్చని అంచనా వేస్తున్నాయి దీనిపై మరో రెండు రోజుల్లో స్పష్టత రానుంది మరోవైపు నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో ఏర్పడిన మరో అల్పపీడనం కూడా బుధవారానికి తీవ్ర ఆల్పపీడనంగా ఆపై వాయుగుణంగా మారే అవకాశం ఉంది ఇది ఉత్తర తమిళనాడు వైపు పయనిస్తుందని దీని ప్రభావం కూడా ఏపీ తమిళనాడులపై ఉంటుందని భావిస్తున్నారు ఇక ఈ రెండు వాయుగుండాల ప్రభావంతో రాష్ట్రంలో శనివారం నుంచి వర్షాలు ప్రారంభమవుతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది శనివారం ప్రకాశం నెల్లూరు వైఎస్ఆర్ అన్నమయ్య తిరుపతి చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి ఆదివారం శ్రీ సత్యసాయి నంద్యాల బాపట్ల పల్నాడు గుంటూరు కృష్ణ ఎన్టీఆర్ ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని అంచనా వేసింది ఈ నేపథ్యంలో సముద్రం అలజడిగా మారుతుందని గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది గురువారం నుంచి మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు